హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? మరి ఈరోజు కార్లు, బైకులు నడిపే వారందరికీ కూడా రాష్ట్ర రవాణా శాఖ అనేది ఒక కొత్త రూల్స్ అనేవి తెచ్చింది. అయితే ఆ రూల్స్ అనేవి మన వాహనదారులకు భద్రత కోసమే చెప్పవచ్చు. అయితే ఆ రూల్స్ ఏమిటి అనేది ఈ యొక్క వీడియోలో మీకు క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. అయితే టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ యొక్క మన ఊరు సంగతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. new traffic rules అవేంటంటే, అక్టోబర్ 10 నుండి కార్లు, బైకులు నడిపే వారికి 2000 రూపాయల జరిమానా పడుతుంది. ఎలా పడుతుంది అనేది ఈ యొక్క వీడియోలో మీరు చూద్దాం. రోడ్ రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ అక్టోబర్ 10, 2025 నుండి భారతదేశం అంతటా అధికారికంగా అమల్లోకి వచ్చిన కొత్త ట్రాఫిక్ రూల్స్ నియమాలను ప్రవేశపెట్టింది. ఈ మార్పులు రోడ్డు భద్రతను మెరుగుపరచడం, ప్రమాదాలను తగ్గించడం మరియు బాధ్యతాయుతమైన డ్రైవింగ్ ప్రవర్తనను ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. సవరించబడిన మార్గదర్శకాల ప్రకారం కార్లు మరియు బైకుల డ్రైవర్లు నిర్దేశించిన వేగ పరిమితిని స్పీడ్ లిమిట్ మించి పట్టుబడితే 2000 రూపాయల జరిమానా ఎదుర్కొంటారు. పదే పదే నేరం చేసి జైలు శిక్ష మరియు చట్టపరమైన చర్యలు కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. అక్టోబర్ 10 నుండి భారతీయ రోడ్లపై ఏం మారుతుందో ఇక్కడ పూర్తి అవలోకనం ఉంది. అయితే దేశవ్యాప్తంగా వేగ పరిమితి ఎంత అని చూసినట్టయితే, ప్రభుత్వం ఇప్పుడు అన్ని రకాల రోడ్లలో వేగ పరిమితులను ప్రామాణికం చేసింది. కొత్త నిబంధనల ప్రకారం ద్విచక్ర వాహనాలు మరియు నాలుగు చక్రాల వాహనాలు సహా అన్ని మోటార్ వాహనాలకు గరిష్టంగా అనుమతించదగిన వేగం గంటకు 130 కిలోమీటర్లుగా నిర్ణయించబడింది. అయితే ఈ ఏకరహిత నియమం జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ వేలు మరియు ప్రధాన నగర మార్గాలకు వర్తిస్తుంది. వేగ పరిమితులను మార్చడం గురించి డ్రైవర్లలో గందరగోళాన్ని తగ్గించడం మరియు దేశవ్యాప్తంగా భద్రతా ప్రమాణాలు స్థిరంగా ఉండేలా చూడడం ఈ చర్యల లక్ష్యం. అయితే 130 కిలోమీటర్లు వేగం ఎందుకు అని చూసినట్టయితే, భారతదేశంలో మరణాలు ప్రధాన కారణం హై స్పీడ్ ప్రమాదాలు ఒకటి. కొత్త 130 కిలోమీటర్ల గంటకు క్యాప్ అధిక వేగంతో నియంత్రణ కోల్పోవడం వల్ల కలిగే ప్రమాదాల వల్ల ప్రమాదాన్ని తగ్గించడానికి రూపొందించబడింది. ముఖ్యంగా డ్రైవర్లు తరచుగా ఓవర్ స్పీడ్ చేసే పొడవైన బహిరంగ రోడ్లపై చేయడం వలన ఈ యొక్క విధంగా ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయి. తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, మొదటిసారి అతివేగంగా వాహనం నడుపుతూ పట్టుబడిన వారికి 2000 రూపాయలు జరిమానా విధిస్తారు. పునరావృతమైన నేరాలకు పాల్పడిన వారికి లేదా అధిక వేగంతో వాహనం నడుపుతూ పట్టుబడిన వారికి 6 నెలల జైలు శిక్ష కూడా అమలు చేస్తారు. ఇది ప్రభుత్వ విధానంలో బలమైన మార్పు అని చెప్పవచ్చు. అధునాతన వేగ పర్యవేక్షణ వ్యవస్థల ఉపయోగం.
చూసినట్టే ప్రధాన రహదారులు మరియు నగరాల్లో ఆధునిక వేగ గుర్తింపు సాంకేతికతలు ఇప్పుడు అమలులోకి రావడంతో ట్రాఫిక్ అమలు మరింత తెలివిగా మారుతుంది. నిజ సమయ పర్యవేక్షణ నిర్ధారించడానికి అధికారులు బహుళ స్థాయి విధానాన్ని రూపొందించారు. అదేంటంటే సెగ్మెంటల్ స్పీడ్ డిటెక్షన్ సిస్టమ్స్ అనేవి ఉంటాయి. ఇవి రెండు చెక్ పాయింట్ల మధ్య వాహనంలో యొక్క సగటు వేగాన్ని గణిస్తాయి. డ్రైవర్ల కెమెరాల దగ్గర మాత్రమే వేగాన్ని తగ్గించడం అనేవి ఇవి గుర్తిస్తాయి. మొబైల్ ఇంటర్సెప్టర్ యూనిట్లు, రాడార్ గన్లతో కూడిన పోలీసు వాహనాలు అక్కడికక్కడే తనిఖీల కోసం హైవేల్లో గస్తీ కాస్తాయి. అయితే ఏఐ ఆధారిత ట్రాఫిక్ నిఘా, కృత్రిమ మేధస్సు వ్యవస్థలు అతివేగంగా వాహనాలు నడిపే వారి నమూనాలను ట్రాక్ చేస్తాయి మరియు ఆటోమేటెడ్ ఈ చలానాలను జారీ చేస్తాయి. ఈ అప్గ్రేడ్లతో గుర్తింపు నుండి తప్పించుకోవడం దాదాపు అసాధ్యంగా మారింది. ఇది భారతదేశంలో తెలివైన ట్రాఫిక్ అమలు యొక్క కొత్త శకానికి నాంది పలికింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే అతి వేగంతో వాహనం నడిపేందుకు ఎఫ్ఐఆర్ దాఖలు కూడా చేస్తారు. అది అక్టోబర్ 10, 2025 నుండి వేగ పరిమితులకు తీవ్రంగా మించి వాహనం నడుపుతున్నట్లు పట్టుబడిన ఏ డ్రైవర్ అయినా జరిమానాలు ఎదుర్కోవడానికి కాకుండా వారిపై ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయబడుతుంది. ఇదండి ఈ యొక్క ఈరోజు మారినటువంటి కొత్త ట్రాఫిక్ రూల్స్ అండి. ఓకేనండి, ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి, ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.